ఏపీలో ఎన్నికల ప్రచారానికి తెరపడింది. ప్రచార సభలు, రోడ్ షోలతో హోరెత్తించిన అభ్యర్థులు, పార్టీల నేతలు, పార్టీల మైకులు కూడా బంద్ అయిపోయాయి. ఇక చివరి అరగంట వరకు పార్టీలన్నీ నువ్వా నేనా అన్నట్లు పోటీ ప్రచారం కొనసాగిస్తూనే ఉన్నాయి. ఇక ప్రగ ప్రచారం ముగిశాక వైఎస్ జగన్ ట్వీట్లు చేశారు. ఎన్నికల సందర్భంగా ట్విట్టర్ వేదికగా ప్రజలతో తన సందేశాన్ని పంచుకున్నారు. జగన్ తన ట్విట్టర్లో ఈ రకంగా పేర్కొన్నారు. అయితే ట్విట్టర్ కన్నా ముందు ఆయన చివరి అరగంట అంటే ఇంకా ప్రచారం ముగిసిపోతోంది అనుకునే సమయానికి ఆయన కర్నూలు ఆ డిస్ట్రిక్ట్స్ వైపున వెళ్తూ ప్రచారం జరుగుతున్న సమయంలో జగన్ ఈ రకంగా పేర్కొన్నారు. ఈ తొమ్మిదేళ్లు మీ ప్రేమ, మీ సహకారం, ఆ దేవుడి ఆశీస్సులతో ముందుకు సాగాను. ప్రతి నిర్ణయంతో ప్రతి నిర్ణయంలో మీరు నా ముందుండి నడిపించారు. నా ప్రయాణంలో ప్రతిరోజు మీ ఆశలు, మీ అవసరాల గురించి ఆలోచిస్తున్నాను. ఎక్కడ, ఎప్పుడు, ఎవరికి ఏ రకంగా అవసరం ఉన్నా కూడా నేనున్నాను అంటూ మీ ముందుండి నడిపించాను. అయితే మెరుగైన సమాజం కోసం కృషి చేస్తున్నాను. మీ సమస్యలకు పరిష్కారం చూపిస్తూనే నా బాటలో నేను నడిచాను. అత్యుత్తమ పాలనతో సంక్షేమం దిశగా కొత్త ప్రభుత్వం వైపుగా నడిచేందుకు మంచి అవకాశం వచ్చింది. ఏప్రిల్ పదకొండున మీరు వేసే ఓటు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. మీ ఆశీస్సులు నాకు కావాలి. మీరంతా తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగించుకుని రేపటి భవిష్యత్తుకు బాటలు వేయాలని కోరుకుంటున్నా. రండి, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి అంటూ ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అనేది భ్రష్టు పట్టి ఉందని, ఆ భ్రష్టుత్వాన్ని మనం తొలగించాలని అని పేర్కొన్నారు. అయితే ఎక్కడ ఏ అవసరం వచ్చినా, ఎటువంటి సమస్య వచ్చినా నేను ముందడుగు వేసి మీ అందరినీ కూడా నా సొంత బిడ్డల్లా కాపాడుకుంటూ వచ్చాను. ఇక నాకు మీ నాకు మీ మీకు ఎంతో సేవ చేయాలని అనిపిస్తోంది. ఇంకా నేను చేద్దామనే ముందుకు వస్తున్నాను. ఇక తుది గెలుపు మనదే కావాలి, తుది గెలుపు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుదే కావాలి అంటూ ఆయన ప్రసంగాన్ని ముగించారు. అయితే ఇక ప్రసంగాన్ని ముగించే సమయంలో ఇక ఎన్నికల ఎన్నికల ప్రచారానికి తెరపడిన సమయంలో ప్రతి ఒక్కరూ కూడా అక్కడ ఉన్న వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ శ్రేణులు భావోద్వేగాలకి లోనైనట్టు తెలుస్తుంది. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.